ముందుగా మీడియా మిత్రులకు నా నమస్కారాలు. ఆ ఈరోజు కూటమి ప్రభుత్వం వంద రోజులు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకొని ఈ వంద రోజులు జరిగిన సంక్షేమం గురించి తెలియజేసే కార్యక్రమమే ఇది మంచి ప్రభుత్వం. ఈ కార్యక్రమాన్ని మన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అనుసరించి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇందుకూరుపేట ఎస్సీ కాలనీలో నిర్వహించడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో ఈ వంద రోజులు జరిగిన సంక్షేమం గురించి ఏది ఒక పింఛన్లు పింఛన్లు కానివ్వండి, నెక్స్ట్ మన అన్నా క్యాంటీన్ విషయమే కానివ్వండి, నిరుద్యోగులకు మెగా డిఎస్సి గురించి కానీ ఎన్ని ఎన్ని ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి, ప్రతి ఒక్క గడపకి వెళ్ళి, ప్రతి ఒక్క కుటుంబానికి అన్ని మేము చాలా నీట్గా వివరించి చెప్పాము. ఇది కాకుండా మన కోవూరు ఎమ్మెల్యే అయినటువంటి మన ప్రశాంతమ్మ గారి ఆమె సొంత మన కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి మన ప్రశాంతమ్మ గారి వాళ్ళు సొంత నిధులతో వాళ్ళ సొంత నిధులతో చాలా అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ చాలా చాలా నిర్వర్తిస్తున్నారు. ముఖ్యంగా ఈ మధ్య ఈ ఈ మధ్య జరిగినటువంటి క్యాన్సర్ రహిత కోవూరు నియోజకవర్గంగా చేయాలని చెప్పి ఆ కార్యక్రమాన్ని మన ఇందుకూరుపేట కొత్తూరులో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారుగా ఆరు వందల మంది ఆరు వందల మంది ఆడవాళ్ళకి స్క్రీన్ టెస్ట్ జరగడం చేపించడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే రాబోయే రోజుల్లో మన కోవూరు నియోజకవర్గం సంబంధించి అందరూ ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఎవరికి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండకూడదని దీని గురించి ఆమె శ్రద్ధ తీసుకుంటుంది. మన ఎమ్మెల్యే గారు చాలా చాలా శ్రద్ధ తీసుకొని మన కోవూరుకి ఆమె అందించడం మనకి ఎంతో ఆనంద ఆనందమయం. అందువల్ల మన అందరూ ఆమెకి ధన్యవాదాలు తెలియ తెలియజేసుకోవచ్చు. లో జయలలిత గారిని అమ్మ అని సంబోధించడం జరిగింది. నెక్స్ట్ రాబోయే రోజుల్లో మన కోవూరు నియోజకవర్గం అంతా కాదు, నెల్లూరే మనకి అమ్మ అంటే ఎవరంటే ప్రశాంత్ అమ్మ. అది.